Hello friends, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను 22 జూన్ 2025 ఈనాడు ఆదివారం పుస్తకంలో వచ్చిన పదకేళిలోని ప్రశ్నలకు సమాధానాలు పూరించబోతున్నాను. ముందుగా అడ్డంలోని మొదటి ప్రశ్న, అధరం, పెదవి. ఒకటి నిలువు, ఒక నది, కలమ అంటే పెన్నా, పెన్నా నది. 7 అడ్డము, చేదుగా ఉండే ఒక కూరగాయ, కాకర. 2 నిలువు, వికృతం, వికటం, వికారం. 9 అడ్డము, చెయ్యి, కరం. 3 అడ్డము, హిమవంతుడు, గిరిరాజు. గిరిరాజు అంటే నగపతి అని. గిరి అంటే నగము కదా, రాజు అంటే నగపతి. 4 నిలువు, డాష్ సొమ్ము పాము వంటిది అని పెద్దలు చెబుతారు. పరుల సొమ్ము, పరుల సొమ్ము. 10 అడ్డము, పుట్టలోని నాగేంద్రునికి పాలు పోసే పండగ, నాగుల చవితి. 3 నిలువు, కృష్ణార్జునులను ఇలా అంటారు, నరనారాయణులు. నరనారాయణులు లేదా నరనారాయణుడు. నేను నరనారాయణులు అని రాస్తున్నాను. నరనారాయణుడు లేదా నరనారాయణులు. 15 అడ్డము, కృష్ణుడు, మురారి. 11 నిలువు, లక్ష్యం, ఒడుపు, గురి. 14 అడ్డము, అత్త భర్త, మామ.
9 అడ్డం, 9 నిలువు కమలాసనుడు బ్రహ్మ అంటే కమలజుడు అని, కమలజుడు. 14 నిలువు దండ మాల. 18 అడ్డము స్త్రీ వనిత లలన. 21 అడ్డము మాణిక్యాలు మనులు. 24 అడ్డము ప్రశ్నించు, ప్రశ్నంచు అని ఇచ్చారు. ప్రశ్నించు పాద ప్రమాణం అడుగు. 24 నిలువు ఇంటి ముందు తిన్నే అరుగు. 33 అడ్డము కుమారస్వామి గుహుడు, గుహుడు. 25 నిలువు ఉపాధ్యాయుడు గురువు లేదా గురుడు అని కూడా అంటారు, గురుడు. 28 అడ్డము అదిమి పెట్టి తోము రుద్దు. 34 నిలువు ఆజ్ఞ హుకుం, హుకుం. 41 నిలువు కోడిగుడ్డు పైన పెలుసుగా ఉండే పొర. పెలుసుగా ఉండే పొర అంటే ఇక్కడ పెంకు, పెంకు. 42 నిలువు పత్రం ఆకు. 45 అడ్డము తూగు కనుమోడ్పు కునుకు. 38 నిలువు ఖాల్లా అని ఇచ్చారు, ఖిల్లా ఉంటుంది. దుర్గం గడి అంటే కోట.
43 నిలువు పసుపు వర్ణం, పసుపు పచ్చ అంటాం కదా, ఇక్కడ పచ్చ పచ్చ. 42 అడ్డము నెలవు కానాచి ఆటపట్టు. 35 అడ్డము దుర్గా చండి, చండి అంటే కాళీ కాళీ. 29 నిలువు మంగళసూత్రం తాళిబొట్టు తాలిబొట్టు. 39 అడ్డము పొట్ట బొజ్జ. 8 అడ్డము ప్రవాళం సముద్రంలో లభించే ఎర్రని రాయి పగడం. 8 నిలువు వజ్రాయుధం పవి. 5 నిలువు లోకంలో జగతిలో జగతిలో. 16 అడ్డము నయనం లోచనం. 13 నిలువు పాట గీతం గానం గానం. 17 నిలువు తోలు చర్మం. 12 నిలువు మజ్జిగ చల్ల. 22 అడ్డము ఆపద అపాయం. ముందు 20 నిలువు చూద్దాము. 20 నిలువు శపథం ఒట్టు ప్రమాణం అని ప్రమాణం. 22 అడ్డము ఆపద అపాయం అంటే ప్రమాదం ప్రమాదం. 29 అడ్డము పద్మం తామర. 30 నిలువు సూర్యుడు రవి.
36 అడ్డము ఆకాశయానానికి వాహనం విమానం. 31 నిలువు చేప, చేప అంటే మీనం. 31 అడ్డము మదురై అమ్మవారు మీనాక్షి. 27 నిలువు పల్లకి అందలం మేనా, మేనా. 37 నిలువు. ముందు 44 అడ్డం చూద్దాము. 44 అడ్డము కాళ్ళు, కాళ్ళు అంటే పాదాలు, పాదాలు. ఇప్పుడు 37 నిలువు మోసగాడు మాయలమారి, మాయదారి అని మాయదారి. 44 నిలువు గుడిసె పాక, గుడిసె అంటే పాక. 46 అడ్డము పార్వతి శాంకరి లేదా శంకరి, శాంకరి లేదా శంకరి. 32 నిలువు మిసైళ్ళు క్షిపణులు, క్షిపణులు. 40 అడ్డము డాష్ సారీ ఊ చేరిస్తే పిల్లన గ్రోవి. 40 అడ్డము ఊ చేరిస్తే పిల్లన గ్రోవి వేణువు, ఇక్కడ వేణు, వేణు. 6 అడ్డము నిలువు 8తో పావనం. నిలువు 8 పవి అని వచ్చింది. పావనం అంటే పవిత్రం, ఇక్కడ త్రం, పవిత్రం. 19 అడ్డము, అడ్డము 6తో కన్ను, అడ్డము 6 త్రమ్ అని వచ్చింది. కన్ను అంటే నేత్రం, ఇక్కడ నే. 23 అడ్డము, అడ్డము 19తో భూమి అంటే ఇక్కడ నే, భూమి అంటే నేల. అడ్డము నిలువు 26 మసకం దోమ.
దోమ. అడ్డము 47, అడ్డము 19తో స్నేహితుడు. 19 నేను వచ్చింది. స్నేహితుడు అంటే నేస్తం. ఇక్కడ స్తం, సాకి తావత్తు సున్నా, నేస్తం. అడ్డము నిలువు అన్ని ప్రశ్నలు అయిపోయినవి ఫ్రెండ్స్. ఈ ఈనాడు ఆదివారం పుస్తకంలో వచ్చిన పదకేళిలోని ప్రశ్నలకు సమాధానాలు. నేను ఏవైనా తప్పులు వ్రాస్తే మన్నించగలరు. Thank you for watching. Please subscribe to my channel.